అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the Lord. ఈ ఉదయకాల వాక్యము 23వ కీర్తన మొదటి వచనము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని దావీదు ఎందుకన్నాడో తెలుసుకోవటానికి మనం ప్రయాసపడదాం. దావీదుకు తండ్రి అయిన దేవుని మీద ఎనలేనటువంటి ప్రేమ, మమకారము, ఎనలేనటువంటి నమ్మకము ఆయనకున్నది. అందుకే యెహోవా, నీవు కాకుండా వేరే ఎవరైనా నాకు కాపరిగా ఉంటే లేదా నాకు అధికారిగా ఉంటే నా కుటుంబం కావచ్చు, నా వ్యక్తిగత జీవితం కావచ్చు, అది సరిగా ఉండదు అని ఆలోచన చేసినటువంటి వ్యక్తి. దేవునిని ఆయన కాపరిగా ఎంచుకుంటూ ఉన్నాడు. ఎందుకు ఈయనకు ఆ ఆలోచన వచ్చింది అని అంటే మనం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎన్నో కుటుంబాలు ఈ ఉదయకాలంలో, అనగా ప్రత్యేకంగా క్రైస్తవ కుటుంబాలు యెహోవా కాపరిగా లేకుండా జీవిస్తూ ఉన్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఆ కుటుంబాల పరిస్థితి ఏంటో మనము మన కనులారా చూస్తూ ఉన్నాం. అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి కలుగకుండా ఉండాలి అంటే దావీదు అడుగుతున్నట్లు మనలో ఉన్న ప్రతి ఒక్కరము, క్రీస్తును నమ్ముకున్న ప్రతి ఒక్కరము మనం అడగాలి, యెహోవా నీవు నాకు కాపరిగా ఉండు, అప్పుడే నేను బాగుపడతా అని మనం దేవుణ్ణి అడగాల. అసలు ఇక్కడ యెహోవా నా కాపరి, అసలు ఆయన కాపరిగా ఎందుకు ఉండాలి మనకు? ఆయన కాపరిగా ఉంటే మనకు ఒరిగేదేంటి అని మనం కూడా ఆలోచన చేయాలా. మీకు ఆలోచన వచ్చింటారు. చూడండి నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ ఆయన కాపరిగా ఉంటే లాభం ఏమిటి అని యోహాను సువార్త 10వ అధ్యాయం అంతా కూడా మనకు తెలియజేస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. మీరు చూస్తే యోహాను సువార్త 10వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే, నీవు నడుచున్నప్పుడెల్లా నీవు దేవుని చేత నడిపించబడుతూ ఉన్నావు. నీ కుటుంబము ఈ లోకంలో యెహోవా కాపరిగా ఉంటే ఆయన చేత నడిపించబడుతుంది.
ఎప్పుడైతే యెహోవా నీకు నీ ఇంటికి కాపరిగా ఉంటాడో ఆయనకు తెలుసు మిమ్మల్ని ఎక్కడికి నడిపించాలి, ఎలా నడిపించాలి అనేటువంటి ఆలోచన అంతా ఆయనకు ఉంటుంది. అక్కడే మనము ఆ అధ్యాయంలో ఉన్నటువంటి వచనాలన్నింటినీ చూస్తే యెహోవా నాకు కాపరిగా ఉంటే నాకు కలిగే లాభాలేమిటి అని తక్కిన వచనాల్లో ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం ఈ వచనం మాత్రమే ధ్యానిస్తూ ఉన్నాం కాబట్టి ఇక్కడ యోహాను సువార్త 10:4 చూస్తే, వెలుపటికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నేను నడుస్తాను అని తెలియజేస్తూ ఉన్నాడు. చూసారా, మనము మన పిల్లలను, మన కుటుంబాన్ని మనం నడిపించేటప్పుడు ఆ కుటుంబ యజమానిగా మనం ముందు నడుస్తూ ఉంటాం. మనల్ని వెంబడించమని వారిని కోరుతాం. వారు కూడా మనం ముందు నడిచినప్పుడు మనల్ని వెంబడిస్తారు. అదే దేవుని యొక్క కృప. నీవు ఈ లోకంలో ఎలాగో నడిపించబడాలి, ఎలాగో జీవించాలి, నీకు ఎలాగో ఆలోచన చెప్పాలి అని ఆయనకు ఒక బాధ్యత ఉన్నది. ఎప్పుడైతే నీవు దేవుడు కాపరిగా లేకుండా నీ సొంతంగా వ్యక్తిగత ఆలోచనలతో నువ్వు నడిస్తే నీకు ఎక్కడికి నడిపించాలో నీ కుటుంబాన్ని, నువ్వెక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ముందున్న ప్రమాదం ఏంటి, ముందున్న కీడేంటి, ముందున్న ఆశీర్వాదం ఏంటి, అది నీకు తెలియదు. అందుకే ఆ కాపరైన దేవునికి తెలుసు, నా గొర్రెలు నేను ఎక్కడికి నడిపిస్తే ఎక్కడ ఆహారం సమృద్ధిగా ఉన్నది, ఎక్కడ వాటికి కావలసినటువంటి నీరు ఎక్కడున్నది, వాటికి ఎక్కడ రక్షణ ఉన్నది, సమస్తం ఆయనకు తెలుసు. అందుకే నువ్వు కూడా ఈ ఉదయకాలంలో యెహోవా నాకు కాపరిగా ఉండు నువ్వు కోరుకుంటే ఆయన నీకు నీ కుటుంబానికి ముందుండి కాపరిగా నడిపిస్తాడు. ఇక్కడ మొట్టమొదట తెలుసుకోవాల్సింది యోహాను 10:4 వెలుపటికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నేను నడుస్తానంటున్నాడు. ఆయన వెంబడి మనం నడిచే ఆ గొప్ప ఆలోచన మనకు ఉంటుంది, ఆ గొప్ప క్రమశిక్షణ మనకు ఉంటుంది. ఈరోజు ఎన్నో కుటుంబాల్లో క్రమశిక్షణ లేదు. క్రైస్తవ కుటుంబాల్లో ప్రత్యేకంగా క్రమశిక్షణ లేదు. ఎక్కడ క్రమశిక్షణ లేదు? దేవునిలో క్రమశిక్షణ లేదు. ఎందుకు అంటే దేవుడు ఆయా కుటుంబాలకు కాపరిగా లేడు. నేను ఒకసారి మా ఇంటికి కొద్దిగా దగ్గరలో ఒక చెరువు ఉందండి. అటుగా వెళ్తూ ఉన్నప్పుడు నేను చూశాను.
ఒక ఆయన పందులు కాసుకుంటూ ఉన్నాడు. ఆ పందులు మందను అతను తోలుకొని వెళుతూ ఉంటే ఆ పందులు ఆ కాపరిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి మాట ఒక పంది కూడా వినలేదు. ఆయన తరుముతూ ఉన్నాడు. ఒకటి అంత దూరం వెళ్ళిపోతూ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. ఈ వ్యక్తి పరిగెడుతూ ఉన్నాడు వాటి వెంబడి. అవి ఆయన మాట వినలా. రెండోది ఏమంటే అతన్ని వెంబడించలే. అవి అతని కంటే ముందు పరిగెడుతూ ఉన్నాయి, అతని కంటే ముందు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆ కాపరి అలసిపోతూ ఉంటున్నాడు. ఎందుకంటే వేరే ఇక్కడ మనం చూస్తే అదే యోహాను సువార్త 10వ అధ్యాయం 5వ వచనంలో చూస్తే, అన్యుల స్వరము అవి ఎరుగవు, వానిని వెంబడింపవు అంటున్నాడు. ఈరోజు ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది దేవుణ్ణి వెంబడించటం మానేశారు. ఈ లోక అధికారి అయినటువంటి అపవాదిని వెంబడించటము, వాని స్వరాన్ని వింటూ ఉన్నాం, వానితో నడుస్తూ ఉంటున్నాం. కానీ యేసయ్య ఇక్కడ ధైర్యపరుస్తూ ఉంటున్నాడు, ఎవరైతే నన్ను కాపరిగా ఉంచుకొని నా వెంబడి నడుస్తారో వాళ్ళు ఎప్పటికీ అన్యుల స్వరము అవి ఎరుగవు, వానిని వెంబడింపవు అని మాట్లాడుతున్నాడు. అన్యుడెవరండి ఇక్కడ అంటే అపవాదిని మనం ఎప్పుడు కూడా మన దరికి చేర్చుకోం, మనం వాడిని వెంబడించం, వాని స్వరం వినం. అది దేవుని యొక్క ధైర్యం. అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నీవు మాత్రమే నాకు కాపరిగా ఉండు, అప్పుడే నేను నిన్ను వెంబడిస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత 7వ వచనంలోకి వస్తే, ఎవరినైతే మనము ఈ లోక సంబంధమైన కాపరులుగా పెట్టుకుంటున్నామో అపవాది అనబడేవాడిని, వాడు ఏం చేస్తూ ఉన్నాడు? యోహాను 10:10 చూస్తే వాడు దొంగయు దోచుకుని వాడే ఉన్నాడు. ఇక్కడ కూడా 7లో చూస్తే దొంగలను దోచుకుని వారై ఉన్నారు. సాతాను ఎప్పుడు కూడా మన కుటుంబంలో మనల్ని దోచుకోవటానికి ప్రయాసపడతాడు, వాడు మనల్ని నాశనం చేయటానికి ప్రయాసపడతాడు. ఏ కుటుంబంలో అయితే సైతాను కాపరిగా ఉన్నాడో ఆ కుటుంబంలో అంతా నష్టమే. మీరు అడగచ్చండి, ఏం దోచుకుంటాడు అని అంటే, నీ కుటుంబంలో ఉన్న సంతోషాన్ని మొట్టమొదటి వాడు దోచుకుంటాడు. నీ కుటుంబంలో ఉన్న సమాధానాన్ని వాడు దోచుకుంటాడు. నీ కుటుంబంలో ఉన్న ఆరోగ్యాన్ని వాడు దోచుకుంటాడు. నీ కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులన్నింటినీ వాడు దోచుకుంటాడు. అయితే యేసయ్య ఏమంటున్నాడు తెలిసిన? యోహాను సువార్త 10:15లో చూస్తే, నా గొర్రెల కొరకు నా ప్రాణమును పెట్టుచూ ఉన్నాడు. యేసయ్య మన కుటుంబానికి, మన వ్యక్తిగత జీవితానికి కాపరిగా ఉంటే ఆయన మనకు అన్ని ఇచ్చేవాడు. ఆయన మనకు మేలును కలుగజేసేవాడు. అది దేవునికి అపవాదికి ఉన్నటువంటి వ్యత్యాసం. అందుకే ఇక్కడ దావీదు, యెహోవా నాకు కాపరిగా ఉండు, అప్పుడు నాకు నా కుటుంబానికి ఏమాత్రము లేమి ఉండదు అంటున్నాడు. లేమి అంటే దరిద్రత. ఈరోజు చాలామందికి చాలా డబ్బులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కానీ దేవుడు కాపరిగా లేనటువంటి కుటుంబాల్లో ఒక లేమి ఉందండి, పేదరికం, దరిద్రత ఉంది. ఏంటది అనంటే ఆయా కుటుంబాల్లో సంతోషానికి లేమి, దరిద్రత ఉంది, సమాధానానికి దరిద్రత ఉంది, ఆరోగ్యానికి దరిద్రత ఉంది, ఆర్థిక విషయాల్లో ఎప్పుడూ దరిద్రతను అనుభవిస్తూ ఉంటున్నారు. కారణం ఏంటి అంటే యెహోవా కాపరిగా లేక ఆ కుటుంబాలలో ఎప్పుడూ లేమి తాండవిస్తూ ఉన్నది. కాబట్టి ఉదయకాలంలో ఎవరైనా దేవుణ్ణి కాపరిగా పెట్టుకోకుండా మరి లోక సంబంధమైన విషయాలలో అపవాదిని కాపరిగా ఉంచుకొని జీవిస్తూ ఉంటే ఆ కుటుంబాలన్నీ కూడా ఈ ఉదయకాలం మోకరించి, ప్రభువా నా కుటుంబానికి కాపరిగా ఉండు స్వామి, నిన్ను మేము వెంబడించినట్లు మా మనస్సులను మార్చు ప్రభువా అని ప్రార్థన చేస్తే తప్పనిసరిగా ఆయన నీకు నీ కుటుంబానికి కాపరిగా ఉండి నిన్ను నడిపిస్తాడు. అందుకే దావీదు, ఇగో నాకు మాత్రమే కాదు నా కుటుంబానికి కూడా నీవు కాపరిగా ఉండాలని సమూయేలు 2వ గ్రంథం 7:29లో చూస్తే అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఇదిగో దేవా, నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని అడుగుతూ ఉన్నాడు. ఈరోజు ఎన్ని కుటుంబాలు అలాగున్నాయండి? ఈ ఉదయకాలము తండ్రి అయిన దేవుడు నీతో నీ కుటుంబంతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీ కుటుంబానికి కాపరిగా లేకుండా ఎన్ని సంవత్సరాలు నువ్వు బాధపడతావు, ఇబ్బంది పడతావు? ఒకసారి నన్ను కాపరిగా నియమించుకో, నేను నీ కుటుంబాన్ని నడిపిస్తానని ఈ ఉదయకాలం నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు యేసయ్య. ఇప్పుడే ఆయన అడుగు, ప్రభువా నా కుటుంబానికి నాకు నువ్వు కాపరిగా లేక ఎన్నో విషయాలలో నష్టపోయాను ప్రభువా, దయచేసి మమ్మల్ని ఆదరించు, ప్రేమించు, నువ్వు కాపరిగా ఉండు అని ఆయన అడిగితే, ఇది మొదలుకొని నిరంతరము ఆయన నీకు నీ కుటుంబానికి కాపరి అయి నిన్ను నడిపించేవాడుగా ఉంటున్నాడు. అటువంటి గొప్ప దీవెన ఈ ఉదయకాలము నీకు నీ కుటుంబానికి పరిశుద్ధాత్మ దేవుడు అందించునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.